హాయ్, టమాటా పప్పు నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికి ఇదేంటంటే మనం ఫెస్టివల్స్ అప్పుడు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకూడదు అనేటప్పుడు ఇది ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. అది బాగా వాష్ చేసి తర్వాత మళ్ళీ నీళ్ళు పోసుకున్న కుక్కరు స్టవ్ మీద పెట్టుకొని 4 or 5 whistles పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పప్పులోకి, టమాటా పప్పులోకి tomatoes ఎక్కువ వేసుకోవాలి. చాలామంది ఒక కప్పు పప్పుకి 1, 2 వేసుకుంటారు, అలా కాదు. ఒక 4 tomatoes వేసుకొని పప్పులో కలిపి ఉడికించుకోండి. ఇది ఇంగువ అండి. ఇది యాక్చువల్గా అయిపోయింది, కొంచెమే ఉంది. హత్రాస్ నుంచి తెచ్చుకున్న ఇంగువ అనమాట. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. చాలా చిన్నది వేసుకోవాలి. చూడండి నేను ఎంత చిన్నది వేసుకున్నానో అంత చిన్నది వేసుకుంటే చాలు, మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. పొరపాటును కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నాం అంటే మళ్ళీ తినలేమన్నమాట. సో దాన్ని కొంచెం మనం మెత్తగా చేసుకొని అది తాలింపులో వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది.
ఇది సరిపోతుంది.
ఒరిజినల్ ఇంగువ అన్నమాట ఇది.
మనకి చాలా ఎక్కువ
అక్కడే మ్యానుఫ్యాక్చర్ అంట, అక్కడ తయారవుతుందంట. సో నేను అక్కడ నుంచి తెచ్చుకున్నాను వెళ్ళేటప్పుడు.
ఇంకా
తర్వాత ఒక కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఇంగువ ఫస్ట్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర ఆ రెండు బాగా వేగాలి.
పప్పులో కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోండి.
చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న అల్లం, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసి బాగా ఒకసారి వేయించుకోవాలి. ఇది మెయిన్ అండి, ఇప్పుడు నేను చూపిస్తుంది మెయిన్ అనమాట.
ఇందులో కొంచెం
మనం ఉడికించిన tomatoes ఉన్నాయి కదా, అవి మళ్ళీ మనం తాలింపులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి వేయించుకోవాలన్నమాట. మెయిన్ ఇది నేను చెప్పిన టేస్ట్కి కారణం ఇదొకటి అనమాట. మంచి టేస్ట్ వస్తుంది మీకు. ఎప్పుడైనా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. tomatoes మళ్ళీ మనకి తాలింపులో వేగాలన్నమాట. బాగా వేగి మ్యాష్ చేసుకోవాలి. దాన్ని బాగా మ్యాష్ చేసుకుంటే మెత్తగా అయిపోతాయి. ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి మీకు మ్యాష్ చేస్తే ఉడికిపోతాయి, వేగిపోతుంది అనమాట, మెత్తగా అయిపోతుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. టేస్ట్కి మెయిన్ కారణం ఇదే, ఇది అండ్ ఇంగువ. తర్వాత అందులో మనం సాల్ట్, కొంచెం పసుపు, కారం వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత బాగా వేయించుకోవాలి. అది దగ్గరగా వేయించుకోవాలి. కొంచెం వాటర్ అంతా పోయి కొంచెం దగ్గరగా అయినంత వరకు వేయించుకోవాలి. మెయిన్ ఇదేనండి దీనికి, ఈ టమాటా పప్పుకి ఈ ఫ్లేవర్ రావటానికి కారణం టమాటాస్ని మళ్ళీ వేయించుకోవటం అనమాట. వేయించుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, డిఫరెంట్ టేస్ట్ అనమాట.
బాగా ఉడికిన తర్వాత పప్పు మ్యాష్ చేయాలి.
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అల్లం కూడా వేస్తాం. యాక్చువల్గా ఇందులో వెల్లుల్లిపాయ ఉల్లిపాయ వేయలేదు కాబట్టి అల్లం వేస్తాం. తర్వాత దీన్ని మనం పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకొకసారి పప్పుతో పాటు ఉడికించుకోవాలన్నమాట. ఉడికించిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర, ఫైనల్గా కొత్తిమీర వేసి కొంచెం కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం. మెయిన్గా ఇవి అల్యూమినియం పాత్రలో ఉంచకుండా స్టీల్ గిన్నెలోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకుంటే మంచిది.